Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. గుణ తాను ఎటువంటి తప్పు చెయ్యలేదని, కావాలని కమిటీ వారే తనను ఇరికించాలని చూస్తున్నారని ఆరోపిస్తాడు. అందుకు వారు వసంత్ సలహాతో తనిఖీ ప్రక్రియను లైవ్ టెలికాస్ట్ చేయడంతో పాటు రేస్లో రికార్డ్ అయిన వీడియోలను కూడా ప్లే చేసి తప్పు చేసింది గుణానే అని నిరూపిస్తారు. దాంతో అతనికి సంవత్సరంన్నర పాటు రేసుల నుండి బహిష్కరణ విధించి పంపేస్తారు. నారాయణ గౌడ్కు వసంత్ శిశిరను పరిచయం చేయగా ఆమెను అతడు వివరాలు అడుగుతున్న సమయంలో అముద వసంత్తో రహస్య మంతనాలు చేస్తుంది. తన ప్రేమ ఎంత గొప్పతో పరీక్షిస్తానని, అందుకు సిద్ధంగా ఉండమని అముద చెప్పగా అదిరిపడ్డట్లు చూస్తాడు వసంత్. ఆమెను హ్యాండిల్ చేయటం పెద్ద సమస్య కాదు, కొన్నాళ్లు ఆమెను దూరంగా ఉంచితే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఆమె శిశిరతో స్నేహం మొదలుపెట్టింది కాబట్టి తలాతోకా లేని వ్యవహారాలు నడిపి ఎక్కడా శిశిర బుర్ర పాడు చేస్తుందో అన్న భయం అతనిది. అసలే ఇప్పుడిప్పుడే ఆమె తన దారికి వస్తుంది. అలాంటిది ఇటువంటి సమయంలో అముద చేసే పనులు ఎక్కడ తమ మధ్య దూరాన్ని పెంచుతాయో అని కంగారు పడుతున్నాడు. మాట్లాడటం పూర్తి చేసిన నారాయణ్ గౌడ్, వసంత్, పెళ్ళయ్యాక మొదటిసారి కలుస్తున్నాం కాబట్టి ఇవాళ మీరు మా ఇంటికి భోజనానికి రావాలి. అందులోనూ మరోసారి రేస్ గెలిచి ఈ రేసును నిర్వహించే అధికారం మా చేయి దాటిపోనివ్వకుండా కాపాడావు కాబట్టి మనం ఆ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అని చెప్పగా కాదనలేకపోయాడు వసంత్. అక్కడి నుండి నేరుగా నారాయణ్ గౌడ్ ఇంటికి వెళ్లి అక్కడ వారితో సరదాగా సమయాన్ని గడిపి డిన్నర్ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. ప్రేమ నివాసం చేరుకున్న తర్వాత తన గదికి వెళ్లిన శిశిర ఫ్రెష్ అయి వచ్చి ఫోన్లో మెయిల్స్ చూస్తూ కూర్చుంది. ఒక మెయిల్ తెరిచిన ఆమె నొసలు ముడిపడగా గబగబా వసంత్ గదికి వెళ్ళింది. ల్యాప్టాప్లో పని చేసుకుంటున్న వసంత్ శిశిర వంక ఏంటన్నట్లు చూడగా, అది నాకొక మెయిల్ వచ్చింది వాసుగారు అని బదులిచ్చింది శిశిర. అయితే అన్న వసంత్తో, అయితే అంటారేంటి వాసుగారు, ఇక నుంచి నన్ను రోజు ఆఫీస్కి రమ్మంటున్నారు. కాలేజ్ పెట్టుకుని నేనెలా ఆఫీస్కి రాగలను చెప్పండి? అయినా నేను ఆఫీస్కి రాకుండానే నా పనులన్నీ సమయానికి పూర్తి చేస్తున్నాను కదా, దీనంగా ముఖం పెట్టి అడిగింది. వసంత్ తన ల్యాప్టాప్లో పని చేసుకుంటూ కనీసం ఆమె వంక కూడా చూడకుండా, నీకు ప్రస్తుతం జరిగే క్లాసులు ముఖ్యమా లేక నీ భవిష్యత్ అయిన బిజినెస్ ముఖ్యమా అని ప్రశ్నించేసరికి, బిజినెస్ ముఖ్యం, కానీ ప్రస్తుతం నేను ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏముంది చెప్పండి? ఎంబీఏ కూడా పూర్తి చేయాలంటే నేను డైలీ కాలేజ్కి వెళ్ళాలి కదా అడిగింది శిశిర.
అసలు నీకు ఆఫీస్కి రావడంలో ఉన్న సమస్య ఏంటి? నేరుగా ప్రశ్నించాడు వసంత్. అందుకు శిశిర, అలాంటిదేమీ లేదు, కానీ రోజూ ఆఫీస్కి వస్తే కాలేజ్కి వెళ్ళలేను కదా, క్లాసెస్ అటెండ్ అవ్వలేను, అటెండెన్స్ పోతుంది, ఏదీ నేర్చుకోలేను, అప్పుడు నేను MBA పూర్తి చేయలేను కదా అంది శిశిర. ఇదంతా కాదు, మనసుంటే మార్గం ఉంటుంది. నీ ప్లాన్ ఫాస్ట్గా R&D finish చేసుకొని ఎగ్జిక్యూషన్లోకి తీసుకురావాలి అని బోర్డ్ మెంబర్స్ నుండి ఒత్తిడి వస్తోంది. అందుకే నిన్ను రమ్మని చెప్పుంటారు. ఆఫీస్లో ఉండి పనిచేస్తే నీ ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది కాబట్టి నువ్వు చాలా విషయాలు నేర్చుకోగలవు. నీ MBA just నీకు ఒక సర్టిఫికెట్ మాత్రమే, కానీ నీ ప్లాన్ నీ ఫ్యూచర్. ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఇక నువ్వే నిర్ణయించుకో చెప్పేసి ల్యాప్టాప్ మూసి బాత్రూంకి వెళ్ళిపోయాడు వసంత్. అతని మాటలకు నీరసంగా సోఫాలో పడిపోయింది శిశిర. మెల్లిగా ఆలోచనలోకి జారుకున్న ఆమెకు వసంత్ చెప్పింది కూడా నిజమే అనిపించింది. తను ఎంత చదివినా పని చేయవలసినప్పుడు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి తను రోజు కాలేజీకి వెళ్ళడం కన్నా ఆఫీస్కి వెళ్ళి తన కంపెనీ కోసం పనిచేస్తూనే తను సంపాదించవలసిన జ్ఞానాన్ని పొందాలని నిర్ణయించుకుంది. ఇక అదే విషయాన్ని వసంత్కు చెప్పేసి వెళదామని కూర్చున్న ఆమె అతడి రాగానే తన నిర్ణయాన్ని అతడికి తెలిపింది. అతడు మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పగా, సరే వాసు గారు గుడ్ నైట్ అంటూ వెనుతిరిగిన ఆమె గదిలో ఏం జరిగింది అన్న వసంత్ ప్రశ్నకు ఆగి అయోమయంగా చూసింది. వసంత్ సూటిగా చూస్తూ, గదిలో ఉన్నప్పుడు ఏం జరిగింది? అముద నిన్ను అంత సులభంగా ఎలా ఒక స్నేహితురాలని చెప్పింది? తనతో స్నేహం చేస్తున్నావా? వివరంగా ప్రశ్నించాడు. అందుకు శిశిర జరిగిన విషయం గుర్తొచ్చి, అవును, నేను కూడా మీతో అదే విషయాన్ని మాట్లాడాలనుకున్నాను, కానీ మర్చిపోయాను. ఆ పిల్లకేమైనా తిక్క, చాలా వింతగా మాట్లాడింది అంటూ బదులిచ్చింది. అదంతా తర్వాత, ముందక్కడేం జరిగిందో చెప్పు ఆత్రంగా అడిగిన వసంత్కు ఎదురుగా స్టూలు లాక్కొని కూర్చుంటూ చెప్పడం మొదలుపెట్టింది శిశిర. నారాయణ గారు చెప్పారని గదిలోకి వెళ్ళామా, నా పాటికి నేను కూర్చుని ఉండగా ఆ ఇద్దరూ నా వంక వింతగా చూడటం మొదలుపెట్టారు అంటూ గతంలోకి వెళ్ళింది శిశిర. నారాయణ్ గౌడ్ ఆఫీస్లోని గదిలో శిశిరను కూర్చోమంటూ సోఫా చూపించిన అముద పని మనిషి మరో సోఫాలో కూర్చున్న అముద ప్రక్కకు వెళ్లి నిలబడింది. మొదట అముద అస్సలు శిశిరను పట్టించుకోనట్లే నిర్లక్ష్యంగా ఫోన్ చూస్తూ కూర్చుంది. కానీ 5 నిమిషాలు గడిచేసరికి ఆమె చూపు శిశిరపై పడింది. తల నుండి పాదాల వరకు శిశిరను గుచ్చిగుచ్చి చూస్తూ పరిశీలించడం మొదలుపెట్టింది అముద. మొహమాట పడుతూనే వారు తనను పట్టించుకోకపోవడంతో ఫోన్లో తన మెయిల్స్ చూస్తూ వాటికి రిప్లై ఇవ్వడం మొదలుపెట్టింది శిశిర. మంచి పనిలో ఉన్న ఆమె తనను అకస్మాత్తుగా ఎవరో చూస్తున్నట్లు అనిపించి తల ఎత్తి చూసింది. అముద మరియు ఆమె పని మనిషి తననే తీక్షణంగా చూస్తూ ఉండటం చూసి కాస్త ఇబ్బందిగా కదిలింది. అలా కంగారును అదుపు చేసుకుంటూ ముఖంపై పడిన ముంగురులను చెవి వెనక్కు తోసుకుంటూ ఉండగా శిశిర చేతికి ఉన్న బ్రేస్లెట్ పై అముద దృష్టి పడింది. గబుక్కున సోఫాలోంచి లేచి వచ్చి శిశిర చెయ్యి పట్టుకొని విసుగ్గా, నీకు ఈ బ్రేస్లెట్ ఎక్కడిది, నిజం చెప్పు గద్దించింది అముద. ఆమె ప్రవర్తనకు విస్తుపోతూనే అముద పట్టు నుంచి తన చేతిని సున్నితంగా విడిపించుకుంటూ, ఇది నాదే, ఎందుకలా అడుగుతున్నారు అయోమయంగా అడిగింది శిశిర. నీదే అంటే అర్థమేంటి? ఎప్పుడు కొన్నావు, ఎక్కడ కొన్నావు అని గదిమినట్లు అడిగింది అముద. ఆమె ప్రవర్తనకు శిశిరకు వింతగా అనిపిస్తున్నప్పటికీ ఆ క్షణం సమాధానం ఇవ్వడం మంచిది అనిపించి, ఇది కొన్నది కాదు, తయారు చేసింది అని చెప్పింది. ఎవరు చేశారు దబాయించి అడిగిన అముదకు నేనే అని సమాధానమిచ్చింది శిశిర. ఏంటి నువ్వా, అసలెలా నమ్మాలి అని కోపంగా అముద ప్రశ్నించగా అప్పటికే శిశిరకు సహనం కరిగిపోయింది. కాని గొడవ పడటం సరికాదని గట్టిగా నిట్టూర్చి నవ్వుతూ, ఇలా చూడండి, ఇది నేనే నా స్వహస్తాలతో తయారు చేసుకున్న బ్రేస్లెట్, అదే నిజం. మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. అలా అని మీరు నమ్మనంత మాత్రాన నిజం అబద్ధమైపోదు కదా. మరో విషయం ఏంటంటే మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం కూడా నాకు లేదు సూటిగా అముద కళ్ళల్లోకి చూస్తూ స్థిరంగా చెప్పింది. ఆ క్షణం శిశిర కళ్ళల్లో కనిపించిన నిజాయితీని చూసిన అముద తగ్గి, సరే అయితే ఇక ఇప్పుడు ఈ బ్రేస్లెట్ నువ్వే చేశావని నేను నమ్ముతాను నవ్వుతూ చెప్పి చేయి చాపుతూ, నా పేరు అముద, ఇకపై మనం స్నేహితులమవుదామా అని అడిగింది. ఆమెలో ఇలా అకస్మాత్తుగా వచ్చిన మార్పుకు శిశిర ఆశ్చర్యపోయి చూస్తుంటే అముద శిశిర చెయ్యి పట్టుకొని బలవంతంగా కరచాలనం చేసి, ఇకపై మనం స్నేహితులం అన్నట్లు అడగడం మర్చిపోయాను, నీ పేరేంటి అని ప్రశ్నించింది. శిశిర అయోమయంగా చూస్తూనే శిశిర అని చెప్పగా తన గురించి తాను ఏం చేస్తున్నది చెప్పి శిశిర గురించిన వివరాలు తెలుసుకుంది అముద. అలా మాట్లాడుతున్న సమయంలో శిశిర, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని అముదను అడగగా ఆమె ఏంటన్నట్లు చూసింది. మీరు నా బ్రేస్లెట్ గురించి ఎందుకు అంత క్షుణ్ణంగా అడిగారు మొహమాట పడుతూనే అడిగింది శిశిర. అదేంటి, వసంత్ నీతో ఏం చెప్పలేదా అని అముద అయోమయంగా చూస్తూ అడిగింది. ఏం చెప్పాలి అన్న శిశిర ప్రశ్నకు అముదకు వసంత్ శిశిరతో బ్రేస్లెట్ గురించి చెప్పలేదని అర్థమైంది. తాను ఇక దాని గురించి మాట్లాడటం సరికాదని, ఏం లేదులే, నీ బ్రేస్లెట్ కాస్త వ్యత్యాసంగా ఉంటేను అడిగాను అంతే, ఇంతకీ నువ్వు ఏం తాగుతావో చెప్పు అంటూ తన పని మనిషి వంక చూసింది అముద.
శిశిర ఏం వద్దు అన్నా వినకుండా ఆమె కోసం జ్యూస్ తెప్పించి ఇచ్చింది. ఆ తరువాత చాలాసేపు అముద శిశిరతో మాట్లాడుతూనే ఉంది. మాటల సందున, నాకు నిన్ను చూస్తే జలసీగా ఉంది, నువ్వు కానీ తన జీవితంలోకి రాకపోయి ఉంటే ఖచ్చితంగా నేనే వసంత్ను పెళ్లి చేసుకునేదాన్ని. అఫ్కోర్స్ తను ఒప్పుకోడానికో అయినా బలవంతంగా అయినా సరే చేసుకునేదాన్ని నవ్వుతూ చెప్పింది అముద. అముదతో ఉన్న ప్రతిక్షణం శిశిరకు పిచ్చెక్కినట్లయింది. ఎప్పుడెప్పుడు వసంత్ వాళ్ల పని పూర్తి చేసుకుని తను ఆ గది నుండి, ముఖ్యంగా అముద నుండి తప్పించుకుంటానా అని ఎదురుచూసింది. పాపం శిశిర పరిస్థితి చూసిన పని మనిషి కూడా అముద ప్రవర్తనకు బలవంతంగా నవ్వు ఆపుకోవాల్సి వచ్చింది. తన యజమాని ముందు ఆమె విషయంగా నవ్వితే బాగోదు కదా మరి. ఏమీ మాట్లాడలేక మౌనంగా చెప్పింది వింటూ కూర్చుండిపోయింది శిశిర. ఎప్పటికో నారాయణ గౌడ్ అసిస్టెంట్ పిలవగా హమ్మయ్యా మనసులో అనుకున్న శిశిర చెయ్యి పట్టుకొని ఆనందంగా బయటకు తీసుకువెళ్ళింది అముద. ఇలా జరిగినదంతా పూసగుచ్చినట్లు బుంగమూతి పెట్టుకుని మరీ చెప్పిన శిశిరను చూస్తూ లోలోపలే నవ్వుకున్నాడు వసంత్. అతడు మౌనంగా ఉండగా అతని ముఖంలోకి చూసింది శిశిర. నవ్వు ఆపుకుంటున్నారు కదా, ఆ పిల్లకు చిక్కితే నా పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలిసే నన్ను ఆ అముద దగ్గర ఇరికించారు కదా కోపంగా అడిగింది శిశిర. వసంత్ నవ్వే ఆమెకు సమాధానం అవ్వగా, ఛీ పొండి, నేను వెళ్ళిపోతున్నా అంటూ ముఖం చిన్నబుచ్చుకుంటూ స్టూల్ మీద నుండి లేచి వెళ్ళబోయింది. తలుపు దగ్గర ఉండాల్సిన ఆమె ఏదో గాలిపాటుకు కళ్ళు మూసి తెరిచినంతలో వసంత్ ఒడిలో ప్రత్యక్షమైంది. ఇంతకీ వెళ్ళిపోతాను అన్న మనిషి వసంత్ ఒడిలో ఎలా చేరింది? ఆమె కోపం ఎందుకు? ఆ కోపాన్ని వసంత్ ఎలా కరిగించబోతున్నాడు? వసంత్కు రేస్తో గతంలో ఉన్న సంబంధం ఏంటి? అముద రాక వసంత్ శిశిరల జీవితాలలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతోంది? ఇకపై ఆఫీస్కు వెళ్లబోతున్న శిశిర కొత్త ప్రయాణం ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి vasanthasisiram రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.